నా పేరు బిఎం నాదల్, రాయదుర్గం నుంచి. నేను ఒక కాంట్రాక్టర్ని. జన విజ్ఞాన వేదిక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు గతంలో చేశాను. ప్రస్తుతము కొన్ని పరిస్థితుల వల్ల ఆ సేవా కార్యక్రమాలు చేయలేకపోయాను. ఇప్పటి నుంచి మొదలు పెట్టాలనుకుంటున్నాను. నేను ప్రస్తుతం మా అనంతపురం జిల్లాలోని రాయదుర్గం నియోజకవర్గంలో డి హిరేహాల్ మండలంలోని ఓబులాపురం గ్రామంలో అనేక ఇనుప గనులు ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. భారతదేశంలోనే మా అనంతపురం జిల్లా కరువు పీడిత ప్రాంతంగా గుర్తించబడింది. అటువంటి ప్రాంతంలో మా రాయదుర్గం నియోజకవర్గము చిట్ట చివరన మరింత కరువుతో ఉంది. ఇక్కడ ప్రజలు నిరుద్యోగ సమస్యతో, పేదరికంతో, అక్షరాస్యతో చదువుకున్న వాళ్ళు నిరుద్యోగంగా ఉన్నారు. ఇక్కడ అభివృద్ధి లేక వ్యాపారాలు కూడా లేవు. అనేక మంది రైతులు తమ పంటకు గిట్టుబాటు ధర లేక వలసలకు వెళ్ళిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యువతకు ఆదాయ మార్గం లేదు. ఈరోజు యువతను ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వలేక మొండి చేయి చూపిస్తున్నారు. ఎక్కడ పోయి మా విద్యార్థులు బతకాలి, యువత ఎక్కడ పోయి బతకాలి ఈ రోజు నేను కోరుతున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మా రాయదుర్గంలో ఓబ్లాపురం గనుల ద్వారా ఒక స్టీల్ ప్లాంట్, పెద్ద స్టీల్ ప్లాంట్ తీసుకొని రావాలని, యువతకు ఉద్యోగాలు కల్పించాలని, ప్రజలకు ఆదాయ మార్గంగా సృష్టి జరగాలని, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం అభివృద్ధి జరగాలని, రాయదుర్గంలో ఇన్కమ్ సోర్స్ అనేది పెంచాలని, ఇక్కడ ఎంతోమంది ప్రజలు వలసలకు వెళ్ళిపోయారు, వాళ్ళందరికీ కూడా ఇక్కడ పనులు కల్పించాలని, ప్రజలు ఆనందంగా ఉండాలని ఒక ఈ స్టీల్ ప్లాంట్ పెట్టే అవకాశం ఉన్నప్పటికీ గత కాంగ్రెస్కు 10 ఏళ్ల కిందట కాంగ్రెస్ ప్రభుత్వం ఒక స్టీల్ ప్లాంట్ తీసుకొని రావాలని చెప్పి డి హిరేహాల్ మండలంలో శంకుస్థాపన కుద్రేముఖ్ కంపెనీ ద్వారా శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రభుత్వాలు మారిపోవడం వల్ల వాటిని పట్టించుకో పాపాన పోలేదు. కాబట్టి ఇప్పటికి కూడా ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ ఎలాగో, ఒక కడప స్టీల్ ప్లాంట్ ఎలాగో, మా అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఒక స్టీల్ ప్లాంట్ నెలకొల్పాలి అనే విషయంపై నేను ఉద్యమం చేస్తున్నాను. జనవరి నెలలో నిరాహార దీక్ష చేస్తున్నాను. వీటిని మద్దతు ఇవ్వాలని విద్యార్థులను, కార్మికులను, ప్రజాప్రతినిధులను, న్యాయవాదులను, రాజకీయ నాయకులను, ఆల్ మర్చెంట్ అసోసియేషన్స్ వాళ్ళను, అనేక సేవా సంస్థలు గల ప్రజాప్రతినిధులను, స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళను పూర్తిగా నాకు మీ ప్రజల సహకారాలు అందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ దీక్షకు ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వండి అని నేను కోరుకుంటున్నాను. ఈ స్టీల్ ప్లాంట్పై గతంలో నిర్మలా సీతారామన్ గారిని నేను లెటర్ రాశాను, సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాశాను, స్టేట్ గవర్నమెంట్కి లెటర్ రాశాను. చంద్రబాబు నాయుడు గారు వస్తే నేను పోయి మొన్న లెటర్ ఇచ్చి రిప్రజెంట్ ఇచ్చాను, స్పందించారు వాళ్ళు కూడా. రాహుల్ గాంధీని కూడా కలిసకపోయాను. అనేక పోరాటాలు మేము చేస్తూ ఉంటున్నాము. మీ అందరి మద్దతు ద్వారా నేను ఈ స్టీల్ ప్లాంట్ మనమంతా కలిసి ఐక్యమత్యంగా సాధించుకుందామని, ఈ స్టీల్ ప్లాంట్ స్పందించలేకపోవడం వల్ల ప్రజాప్రతినిధులు గతంలో స్పందించాలని దీక్ష నిర్వహిస్తున్నాను. అందరూ ఈ దీక్షని సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.